గీతా కార్మికుల ఐక్యత, గీతా కార్మికుల ఐక్యత, గీతా కార్మికులకు న్యాయం వెంటనే, గీతా కార్మికులకు న్యాయం వెంటనే. Real estate mafia down down, real estate mafia, real estate mafia. Gita కార్మికులకు న్యాయం వెంటనే, గీతా కార్మికులకు న్యాయం వెంటనే.
జై గౌడన్న, జై గౌడన్న, జై పాపన్న.
మరి నిన్న ఏదైతే మన ఘట్కేసర్ మండలంలో కొర్రెముల గ్రామము, మన వెంకటాపురము గ్రామము, చౌదరిగూడ ఇవన్నీ కలుపుతూ ఇక్కడ ఏదైతే ఈతవనం ఉన్నదో, తాటివనం కూడా ఉన్నదో, ఇక్కడ దాదాపు 85 తాటి చెట్లు ఉన్నాయి, ఇంకా పైనే ఉన్నాయి, ఇంకా దాదాపు వందలాది చెట్లు ఉన్నాయి. ఒక రియల్ ఎస్టేట్ సంస్థ ల్యాండ్స్ రేట్ పెరిగినాయి, కోట్ల రూపాయలు వస్తాయి, ఇక్కడ లేఅవుట్ చేస్తే డబ్బులు వస్తాయి అని చెప్పి వాళ్ళు ఆలోచనతోటి ఇక్కడ ఒక వెంచర్ స్టార్ట్ చేస్తారు. మీరు వెంచర్ చేసుకోరి, ఇక్కడ 100 అంతస్తుల బిల్డింగ్ కట్టుకోరు, మాకు సంబంధం లేదు. కానీ మా తాటి చెట్లు ఏదైతున్నాయో వాటి జోలికి ఎందుకు వస్తారు? మా తాటి చెట్టు కళ్ళు గీసే చెట్లు ఉన్నాయి, ఇక్కడ కొన్ని వందల చెట్లు కళ్ళు గీస్తున్నారు. ఇక్కడ స్థానికంగా ఉన్న సిఐ గారితో ఇప్పుడే మన కులస్తులతోటి మాట్లాడినాం, వీళ్ళందరి ముంగడ కూడా ఫోన్ చేసి మాట్లాడినాం. సిఐ సమాధానం ఏంటంటే 3 చెట్లే కళ్ళు గీస్తున్నాయి, అలా 85 చెట్లు మేము పర్మిషన్ ఇప్పించినాము, వెంచర్లు కొట్టొద్దా అని పిచ్చి పిచ్చి తిక్క సమాధానాలు ఇస్తున్నాడు. ఖబర్దార్, ఖబర్దార్ ఎక్సైజ్ సిఐ, మేము ఇక్కడ ప్రజల గురించి పోరాటం చేస్తున్నాం, ప్రజల పక్షాన మేము నిలబడుతున్నాం, గీతా కార్మికుల పక్షాన మేము నిలబడుతున్నాం, ఎవరికి కొమ్ము కాస్తలేం మేము. మీరు ఎట్లా సమాధానం ఇస్తున్నారు మా అధ్యక్షులు వారికి ఫోన్లో? మీరు ఎట్లా పర్మిషన్ తెప్పించిర్రు? 3 చెట్లు ఉన్నాయా? రా ఇడికి, ఇడికి రా, నువ్వు వచ్చి చూసినావా? సొసైటీ వాళ్ళని కలుపుకొని ఇక్కడ ఏదైతే సొసైటీ మెంబర్లను కలుపుకొని ఎన్ని చెట్లు కళ్ళు గీస్తుర్రు, ఒక చెట్టు ఏది, ఆడ చెట్టు ఏది, ఏంది? నీ అసలు నువ్వు ఏమైనా అడిగినావా? వచ్చినావు, డైరెక్ట్ పర్మిషన్ ఇచ్చేసినావు. ఎన్ని కోట్ల కంపుడు పోయిరా మీరు? ఏమనుకుంటారా మీరు? గౌన్లో అంటే మజాక్ అనుకుంటారా? ఖబర్దార్, ఖబర్దార్ అని చెప్తున్నా.
జై పాపన్న.
మా గౌన్లో జోలికి వస్తే రాష్ట్రం అగ్ని గుండమైతుంది. ఏమనుకుంటారు? పోతున్నాం, ఎక్సైజ్ మినిస్టర్ దగ్గరకు పోతున్నాము, స్థానిక సిఐ దగ్గరకు పోతున్నాము, ఎక్సైజ్ సూపరింటెండెంట్ దగ్గరకు పోతున్నాము.
జూపల్లి కృష్ణారావు దగ్గరికి పోతున్నాం. ఎందుకు పోతున్నాం అయ్యా అంటే ఇక్కడ స్థానికంగా ఉండే సిఐ కలెక్టర్ తోటి ఒక ఆర్డర్ తెప్పించి ఇక్కడ కళ్ళు అయితే లేవు చెట్లకి, ఇష్టం వచ్చినట్టు పర్మిషన్ ఇచ్చేసి చెట్లను నరికిపిస్తావు. నీకు ఎవడిచ్చింది అధికారం? ఒక చెట్టు పెంచాలంటే కొన్ని వందల సంవత్సరాలు అవుతాయి. గీత కార్మికులు, వాళ్ళ భార్య పిల్లలు, ఇక్కడ దాదాపు 350 మంది కుటుంబాలు ఈ కళ్ళుతోటే వారి బతుకంతా ముడిపడి ఉన్నది. నువ్వు ఇలా లక్షల కోట్లు ఒక వెంచర్ వేస్తే ఒక నెల 2 నెలల్లో వస్తాయి. కానీ మా కార్మికులు, గీతా కార్మికులకు కొన్ని వందల ఏళ్ళ నుంచి కష్టపడుతుంటే వారి కుటుంబం జీవనోపాధికి కళ్ళు తోడ్పడుతున్నాయి. వారు కోట్లు సంపాదించాలని ఏ రోజు కోట్లు సంపాదించాలని కళ్ళు అమ్ముకొని కడుపు నింపుకోరు, భార్య పిల్లలను పెంచుకోరు, పోషించుకున్నారు వాళ్ళు అంతవరకే. ల్యాండ్ ఓనర్లో మీరు ఎట్లా కళ్ళు అయితలేదని చెప్పి పర్మిషన్ ఇచ్చారు? ఎట్లా మీరు పర్మిషన్ పోయిర్రు? గౌడ కులస్తులు ఉన్నారు ఇక్కడ, సొసైటీ ప్రెసిడెంట్ ఉన్నాడు. గీతా కార్మికులను అడిగి అయ్యా అట్లా కాదు, ఎన్ని చెట్లు ఉన్నాయి కళ్ళు అయ్యేటివి, ఎన్ని చెట్లు కళ్ళుగాయలు ఉన్నాయి అని చెప్పి ఓడన్న వచ్చి అడిగిండా? ఓడు అడగకపోయా. డైరెక్ట్ ఆర్డర్ తీసుకొచ్చిర్రు. రపా రపా జేసీబీని పెట్టి రాతో రాతో మొత్తం 55 చెట్లను కొట్టి ఇక్కడ పక్కకున్న నీళ్ళ కుంటలు వేసారు. ఇంకా ఒక 20-50 చెట్లు ఉన్నాయి ఆడ ఆపిర్రు. మరి కొట్టురు చూద్దాం, కొట్టురే అయ్యాల పోయిర్రు. జేసీబీ ఈడనే ఉన్నది కదా, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తున్నారు మా వాళ్ళు పోయి. ఇప్పుడు పోలీస్ స్టేషన్ అక్కడ జేసీబీ వీడియో తీయండి అయ్యా.
దానికి నంబర్ లేదు సార్.
దానికి నెంబర్ లేదు, ఏం లేదు. జేసీబీ ఇమీడియట్ సీజ్ కావాలి, సీజ్ కావాలి. మేము ఎవరికి భయపడం, మేము ఎవరికి లాలూచి లేం. మా గౌన్లో పక్షాన మేము నిలబడ్డాం. వారికి న్యాయం జరిగేంత వరకు మేము ఈ పోరాటం ఆపము. పంజాల జయంత్ గౌడ్, సర్దార్ పాపన్న సినిమా తీసిన హీరో గారు కూడా రావడం జరిగింది. మాజీ ఎక్సైజ్ మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ గారు కూడా దీనికి పూర్తిగా మద్దతు తెలియజేశారు. ఇక్కడ ఎమ్మెల్యే, కంటెస్టెడ్ ఎమ్మెల్యే బీజేపీ నుంచి సుదర్శన్ రెడ్డి గారు, వారు కూడా పూర్తిగా మద్దతుగా ఉన్నారు. మరి ఆల్ పార్టీస్ నాయకులు కూడా మా గౌడ సోదరులకి మేము మద్దతు తెలియజేస్తామన్నారు. ఇక్కడ పార్టీల పరంగా వాడు లేడు. మా గౌన్లోళ్ళకి న్యాయం జరగాలని అంటే మేము అన్ని పార్టీలను కలుపుకుంటాం. మా గౌన్లోళ్ళకి న్యాయం జరిగే విధంగా మేము పోరాటం చేస్తాం. ఇక్కడ కాంగ్రెస్ నాయకులు కూడా వచ్చారు, టీఆర్ఎస్ నాయకులు వచ్చారు. మాకు ఒకటే డిమాండు, మా గీతా కార్మికుల బతుకులు రోడ్ల మీద పడ్డాయి. వాళ్ళకి ఎట్లా న్యాయం చేస్తావు? ఎట్లా న్యాయం చేస్తావు? 1000 రూపాయలు చెట్టుకి ఇస్తా అంటావు, ఓ ఆర్డర్ తీసుకొచ్చినావు, 1000 రూపాయలతో వాళ్ళ బతుకులు మారుతాయా? గ్రామాలలో ఇదే లొల్లి అయితే ఈ పాటికి అల్ల కల్లోలం అయిపోతుంది. ఈడ ఇప్పుడిప్పుడు డెవలప్మెంట్ అవుతున్నాయి, 3 కోట్లు 10 కోట్లు ఎకరం పోతున్నది.
ఇప్పుడు ఆయన ఎవరైతే ఆర్డర్ ఇచ్చారో ఆయన మీద చర్య తీసుకోమని
100% ఎక్సైజ్ మినిస్టర్ కలవబోతున్నాము.
ఏదైతే ఆర్డర్ ఇచ్చారో అది క్యాన్సిల్ చేయబోతున్నాము. ఈ మూడు డిపార్ట్మెంట్లకు లెటర్లు మా వాళ్ళు ఇస్తున్నారు ఇవాళ.
ఇప్పుడు ఏదైతే నష్టమైందో దానికి ఏం కావాలి?
100% మా గౌడ జాతికి న్యాయం జరగాలి. అది ఏ రకంగా నష్టాన్ని భర్తీ చేస్తారనేది మేము సొసైటీ అధ్యక్షులతో మాట్లాడుకొని ఆ న్యాయం వచ్చేంత వరకు కూడా ఈ దీక్షను ఆపే విధంగా మేము ముందుకు తీసుకోపోతాం. ఆపాము అసలుకి, ముందుకు తీసుకోపోతాం. అది మాకు న్యాయం కావాలి. దాని మీద సొసైటీ మెంబర్లు అందరితోటి వారు ఒకవేళ వచ్చి ఇవాళ మాట్లాడుకుంటే మంచిది. కానీ మేము ఇంకో డిమాండ్ చేస్తున్నాం గవర్నమెంట్ పొన్నం ప్రభాకర్ గారికి, అయ్యా మీరు మా గౌడ జాతికి ఆనిముత్యం మంత్రివర్యులుగా ఉన్నారు. ఇప్పుడు బీసీ వెల్ఫేర్ శాఖ నుంచి పక్కకే 4 ఎకరాల జాగా ఉంది. మాకు ఇక్కడ తాటి చెట్లు పోయినాయి. మాకు అక్కడ 360 జీవో ప్రకారము ప్రతి సొసైటీకి 5 ఎకరాలు ఇవ్వాలి. రాజశేఖర రెడ్డి పీరియడ్లు ఇచ్చారు. మళ్ళీ ఓడి ఇవ్వాలి ఇప్పటి వరకు. నేను బీజేపీలో కూడా చెప్తున్నా. మరి ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇదే జిల్లా నుంచి మేడ్చల్ మల్కాజ్గిరి నుంచి మీరు పార్లమెంట్గా ఉన్నారు. మీరు ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించి గెలిచారు. మరి మీరు ముఖ్యమంత్రి అయ్యారు. మా గౌన్లో ఓట్లతోటి కూడా మీరు ఎంపీగా గెలిచారు. మరి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఇక్కడ 360 జీవో ప్రకారము ఇక్కడ 4 ఎకరాల గవర్నమెంట్ జాగున్నది. మా గీతా కార్మికులకు ఇస్తే మళ్ళీ అక్కడ చెట్లు పెట్టుకుంటాము, ఈత వనాన్ని డెవలప్మెంట్ చేసుకుంటామని చెప్పి కూడా మా గౌడ జాతి ముంగట మేము అందరం కూడా తెలియజేస్తున్నాము.
అంటే మీ డిమాండ్ అదేనా ఇప్పుడు?
మాకు 100% గవర్నమెంట్ ఆ 3-4 ఎకరాలు ఇవ్వాలి. 5 ఎకరాలు ఉంది దాదాపు. ఈత వనం పెట్టుకుంటాం మేము. మళ్ళా 360 జీవో ప్రకారం మాకు ఆ జాగ ఇచ్చే వరకు మేము నిరాహార దీక్ష వదలమే లేదు. Thank you.
జై గౌడన్న!